హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మనకి కంచిపట్టు శారీస్లో అయితే చాలా లేటెస్ట్ ఐటమ్ అయితే వచ్చిందండి. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. నేనైతే అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్, బాగంబర్పేటలో అయితే ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Rushi Handlooms బాగంబర్పేట అని టైప్ చేసినా కూడా మనకైతే కరెక్ట్ లొకేషన్ అయితే చూపిస్తుంది. ఇక శారీస్ అయితే ఏమేమి ఉన్నాయని నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇదైతే మనకి లైట్ కనకాంబరం కలర్ షేడ్ అండి. ఇలా 1 మీటర్ పళ్ళు. మనకు ఆల్ అవుట్ శారీ చూసుకున్నట్టయితే బుటా ఇలా వస్తుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. మనకి 4 ఇంచెస్ బార్డర్లో చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ కలర్ లావెండర్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం రుద్రాక్ష బుటా వస్తుంది. మనకి కింద సైడ్ చూసుకున్నట్టయితే 6 ఇంచెస్ బార్డర్ వస్తుందండి. కలర్స్ అయితే మనకి చాలా ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్స్ అండి. ఇది పళ్ళు మనకి గ్రీన్ పేస్టల్ కలర్స్ వస్తుంది. 6 ఇంచెస్ బార్డర్ వస్తుందండి. పై సైడ్ వచ్చేసి మనకి ఇలా 3 inches border. Next colour magenta. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి శారీస్ అన్నీ కూడాను. ప్రైస్ వచ్చేసి మనకి బయట మార్కెట్లో అయితే 6500 ఉందండి. మనం ఇచ్చే the best price అయితే ఓన్లీ 5250 రూపీస్ మాత్రమే. మీకు ఏ శారీ కావాలి అన్నా కూడా వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. బుటాస్ అయితే మనకి కొత్త బుటాస్ అండి. డిజైన్స్ కూడా చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్కి మజంతా అనేది, సారీ, పర్పుల్ కలర్కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి మ్యాంగో ఫ్లవర్ బూటీ వస్తుందండి. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. 4 inches 4 inches border. Next వచ్చేసి పికాక్ బ్లూ.
పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి పైనాపిల్ బుట్ట వస్తుంది. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత కొత్తగా ఉందో, చాలా కొత్త డిజైన్. మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. జస్ట్ 5250 రూపీస్ మాత్రమే. చూసారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే మనం ఇలాంటి వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాము. మీకు నచ్చిన శారీ అనేది మీరు వెంటనే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. Thank you అండి.